ఈ దుర్గా నవరాత్రుల్లో ఎనిమిదవ రోజు అంటే అక్టోబర్ పదిన మనం మహాదుర్గాష్టమి అని జరుపుకుంటాం. అమ్మవారిని మహాగౌరీ రూపంలో పూజిస్తాం. ఆ రోజున చదవాల్సిన శ్లోకం శ్వేతే వృషే సమారూఢ శ్వేతాంబరధరా శుచిః మహాగౌరీ శుభం దద్యాత్ మహాదేవ ప్రమోదదా. అష్టమ శక్తి అయిన ఈ మహాగౌరి పూజించడం వల్ల మనకి సత్ప్రవర్తన వైపు మనసు నడుస్తుంది. అలాగే సకల శుభాలు చేకూరుతాయని దాని అర్థం. మహాగౌరీ దేవికి నాలుగు భుజాలుంటాయి. ఒక చేతిలో త్రిశూలం, మరో చేతిలో అభయముద్ర, ఎడమవైపు ఒక చేతిలో డమరుకం, ఇంకో చేతిలో వరద ముద్ర. ఈ మహాగౌరీ దేవికి గులాబీ రంగు అంటే ఎంతో ప్రీతికరం. అలాగే బొండు మల్లెతో పూజిస్తే ఆ అమ్మకి ఎంతో ఇష్టం. ఈ మహాగౌరీ దేవి కూడా సహస్రారార చక్ర అంటే నుదిటిపై ఉండే చక్రానికి అధిపతి దేవత. అలాగే అలంకరణ పూరిత ఆరాధన చేసేవారు ఇవాళ దుర్గాదేవిని పూజించాలి. అలాగే ఆ అమ్మకి కదంబ అన్నం నైవేద్యంగా పెట్టాలి. దుర్గాష్టమి రోజున కుంకుమ పూజ కాని కుమారి పూజ కాని చేస్తే అత్యున్నత ఫలితం వస్తుంది.